నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తగిన శాస్తి. కథని చివరి వరకు వినండి. నచ్చితే గనక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనవడు మనవరాలు చాలా కాలం తర్వాత అమెరికా నుంచి ఇంటికి వస్తున్నారు. ఈరోజు తినడానికి మనకి మంచి ఆహారం లభిస్తుంది. ఎవరికి తెలుసు కోడలు మనకి ఎన్ని వెరైటీలు చేస్తుందో అని రామచంద్రయ్య గారు అనగానే అన్నపూర్ణమ్మ గారు, మీరు చెప్పింది నిజమేనండి. ఈరోజు మన ప్లేట్లోకి మామూలుగానే పాచిపోయిన పప్పు వస్తుందా లేదంటే బిర్యానీ వస్తుందా అనేది చూద్దాం అన్నారు. రామచంద్రయ్య గారు అన్నపూర్ణమ్మ గారు ఇద్దరూ తమ గదిలో కూర్చుని నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు. ప్రతిరోజు మనం తినడానికి నీళ్ల పప్పు, మిగిలిపోయిన అన్నం మాత్రమే పెడుతుంది మన కోడలు. ఈరోజు చాలా సంవత్సరాల తర్వాత మనవడు మనవరాలు ఇద్దరూ విదేశాల్లో చదువు పూర్తి చేసుకుని తిరిగొస్తున్నారు. వాళ్ళ కోసం చేసినవేమైనా మనకు కూడా కొంచెం పెడతారేమో చూద్దాం అనుకున్నారిద్దరు. మనవడు మనవరాలి రాకతో తాతయ్య నాయనమ్మలిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే కోడలు నిర్మలా గొంతు వినిపించింది. అత్తయ్య ఎక్కడున్నారు, ఇక్కడికి రండి అని పిలవగానే పాపం అన్నపూర్ణమ్మ గారు త్వర త్వరగా లేచి గది బయటకొచ్చారు. నేను వస్తున్నానమ్మా ఉండు అని చెప్పి మెల్లగా నడుస్తూ కోడలు నిర్మల దగ్గరకొచ్చారు అన్నపూర్ణమ్మ గారు. అత్తయ్య, మీరు కాస్త నా పనిలో సహాయం చేయండి. మీరు నాకు కూరగాయలన్నీ కట్ చేసి ఇవ్వండి. బంగాళదుంపలు ఉడకపెట్టాను, తోలు తీసివ్వండి. ఇంకా పచ్చిమిరపకాయలు తొడిమలు తీసివ్వండి అని కోడలు చెప్పగానే అన్నపూర్ణమ్మ గారు వంట పనిలో కోడలికి సహాయం చేయడం, కూరగాయలు కట్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడే రామచంద్రయ్య గారి కొడుకు శేఖర్, నాన్న ఎక్కడున్నారు, త్వరగా ఇక్కడికి రండి అని పిలవగానే పాపం రామచంద్రయ్య గారు కూడా తన వృద్ధాప్యం వల్ల ఒంట్లో ఓపిక సన్నగిల్లడం వల్ల నెమ్మదిగా నడుచుకుంటూ గదిలోంచి బయటకొచ్చారు. బాబు, నువ్వు నన్ను ఎందుకు పిలిచావు అని అడగగానే శేఖర్, ఈ ఇంటి బయట ప్రాంగణం అంతా ఊడ్చి రోడ్డు వరకు శుభ్రం చేయండి. పిల్లలు వచ్చేసరికి ఈ ప్రాంగణమంతా శుభ్రంగా ఉండాలి. ఇన్నేళ్లుగా విదేశాల్లో ఉంటున్నారు వాళ్ళిద్దరూ. అక్కడ చాలా పరిశుభ్రత ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు పరిశుభ్రమైన వాతావరణాన్ని అనుభవించాలి అని చెప్పగానే రామచంద్రయ్య గారు సరే బాబు అంటూ చీపురు తీసుకొని ఊడ్చడానికి వెళ్ళిపోయారు.
చీపురు ఆయన చేతిలో నుంచి చాలాసార్లు కింద పడిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఆ ముసలి చేతులకి కాస్త కూడా బలం లేదు. పైగా ఆయన ఆ ఎండలో చెమటలు కక్కుతూ పని చేయలేకపోతున్నారు. అప్పుడే శేఖర్, నాన్న నువ్వు తొందరగా పనిచేస్తే బాగుంటుంది, నీకు చెప్పిన పని చేసి లోపలికి రా, లేదంటే నువ్వు ఊడుస్తూ ఉండగానే పిల్లలొచ్చి గుమ్మం దగ్గర నిలబడతారు అని తండ్రిని తిడుతూ అన్నాడు శేఖర్. సరే బాబు, నేను గబగబా పూర్తి చేస్తాను అంటూ రామచంద్రయ్య గారు భయం భయంగా సమాధానం చెప్పి రోడ్డంతా ఊడ్చడం మొదలుపెట్టారు. అప్పుడే ఆయనకి ఇష్టమైన పాట ఒకటి బయటెక్కడో మైకులోంచి వినిపిస్తుంది. ఆ పాట వినగానే రామచంద్రయ్య గారు తన పాత రోజుల్ని గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. బయట ఊడుస్తూనే పాట వింటూ గతంలోకి జారుకున్నారు. ఈ పాటని అన్నపూర్ణమ్మ గారు రామచంద్రయ్య గారు కలిసి ఎన్నిసార్లు పాడారో ఎన్నిసార్లు విన్నారో ఎవ్వరికీ తెలీదు. మెల్లమెల్లగా రామచంద్రయ్య గారు గతంలోకి జారుకున్నారు. రామచంద్రయ్య గారి తల్లిదండ్రులకి ముగ్గురు కొడుకులు. ముగ్గురులో రామచంద్రయ్య గారే చిన్నవాడు. రామచంద్రయ్య గారు చాలా అందంగా ఉండేవారు. ఆయన చాలా తెలివైన ఇంకా మర్యాదస్తుడు కూడా. అంతేకాకుండా రామచంద్రయ్య గారు చాలా శాంత స్వభావం కలిగిన వ్యక్తి. రామచంద్రయ్య గారు తన ఇద్దరు అన్నయ్యల కంటే చాలా మర్యాదస్తుడు ఇంకా నిజాయితీపరుడు. ఆయన అన్నయ్యలిద్దరూ రామచంద్రయ్య గారి అతి మంచితనం కారణంగా ఆయన తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత తల్లిదండ్రుల భూమిని ముగ్గురు కొడుకులు సమానంగా పంచుకోవాలి. కానీ ముగ్గురు కొడుకులకి ఇంట్లో కూడా వాటా ఉంది. కానీ రామచంద్రయ్య గారి అన్నయ్య వాళ్ళిద్దరూ రామచంద్రయ్య గారిని మోసం చేసి ఆయన వాటాని కూడా ఆక్రమించుకున్నారు. అది చాలదన్నట్టు ఆయనకు రావాల్సిన భూమిని కూడా తక్కువే ఇచ్చారు. అదేమంటే మాకు పెళ్ళిళ్ళై భార్య పిల్లలు సంసారం ఉన్నాయి. మేము మా భార్యలు కుటుంబం కోసం ఇన్నాళ్ళు కష్టపడ్డాం, అందుకే మేము ఎక్కువ వాటా తీసుకుంటున్నాము అన్నారు. రామచంద్రయ్య గారికి తన అన్నయ్యలతో పోరాడడం కంటే తనకొచ్చిన వాటాను తీసుకుని మౌనంగా ఉండడమే మంచిది అనిపించింది. తన గుండెల్లో బాధనంతా దిగమింగి ఓపిగ్గా ఉన్నారాయన. రామచంద్రయ్య గారికి ఇప్పుడు కొంత భూమి మాత్రమే ఉంది. రామచంద్రయ్య గారికి కథలు చదవడం, రాయడం అంటే చాలా ఇష్టం. రామచంద్రయ్య గారు బిఏ మంచి మార్కులతో పాస్ అయ్యారు. అన్నపూర్ణమ్మ గారు కూడా ఆయనతో పాటే కలిసి చదువుకున్నారు. రామచంద్రయ్య గారు అన్నపూర్ణమ్మ గారిని వివాహం చేసుకోవాలి అనుకున్నారు. అన్నపూర్ణమ్మ గారు కూడా రామచంద్రయ్య గారితో పెళ్లి విషయం మాట్లాడినప్పుడు రామచంద్రయ్య గారు, నాకు కొంచెం భూమి తప్ప మరేమీ లేదు, నాతో మీ జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి అనగానే అన్నపూర్ణమ్మ గారు మాట్లాడుతూ, నాకు మీ భూమి మీద ఆస్తిపాస్తుల మీద ఎలాంటి ఆశ లేదు, నాకు మీ భూమి ఆస్తిపాస్తులు అవసరమే లేదు, మీలాంటి మంచి వ్యక్తిని నేను భర్తగా పొందాలనుకుంటున్నాను అని చెప్పారు అన్నపూర్ణమ్మ గారు.
అదే నేను అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఎప్పుడూ మీకు సపోర్టుగానే ఉంటాను. మీ ప్రతి కష్టంలోనూ, మీ ప్రతి సమస్యలోనూ నేను మీకు అండగా ఉంటాను అని చెప్పారు. అన్నపూర్ణమ్మ గారికి తల్లిదండ్రులు లేరు. ఆమె తన మేనమామ ఇంకా అత్తతో కలిసి నివసిస్తూ ఉండేది. అన్నపూర్ణమ్మ గారు తన మేనమామతో మాట్లాడినప్పుడు తన మేనమామ, అత్త అన్నపూర్ణమ్మ గారితో, అమ్మా, ఇది నీ జీవితం, ఇది నీ నిర్ణయం, నీ నిర్ణయాన్ని మేము ఎప్పుడూ సమర్థిస్తాము అని చెప్పగానే అన్నపూర్ణమ్మ గారు రామచంద్రయ్య గారిని వివాహం చేసుకున్నారు. కొద్ది రోజులు ఒక ఇంట్లో అద్దెకున్నారు. రామచంద్రయ్య గారు పగలు ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేయడం ప్రారంభించారు. రాత్రంతా కథలు రాసి ఏదైనా వార్తాపత్రికలకు పంపించేవారు. కథలు రాసి కొంత డబ్బు కూడా సంపాదించేవారు. అన్నపూర్ణమ్మ గారికి వంటలు చేయడం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆమె కొంతమంది అమ్మాయిలకి వంటలు నేర్పించడం ద్వారా, బయట ఏమైనా ఆర్డర్లు ఒప్పుకొని వంటలు చేయడం ద్వారా కొంత డబ్బు సంపాదించేది. ఇద్దరూ మెల్లమెల్లగా పొదుపు చేసిన డబ్బుతో వాళ్లకొచ్చిన భూమిలో ఇంటి నిర్మాణం పనులు ప్రారంభించారు. ఆ ఇల్లు కట్టడం కోసం అన్నపూర్ణమ్మ గారు, రామచంద్రయ్య గారు పగలు రాత్రి కూలీల్లాగా పనిచేశారు. ఇద్దరిలో ఎవరైనా అలసిపోయినట్టు అనిపిస్తే ఒకరినొకరు పాటలు పాడి ఉత్సాహపరుచుకుంటూ ఉండేవారు. ఇలా పగలు రాత్రి కష్టపడి పనిచేసేవారు. మెల్లమెల్లగా అన్నపూర్ణమ్మ ఇంకా రామచంద్రయ్య గార్ల కలల ఇల్లు సిద్ధమైంది. వాళ్ళిద్దరూ తాము కలలు కని కట్టుకున్న ఇంట్లో జీవితాన్ని గడపడం ప్రారంభించారు. ఆ ఇంట్లో తమ జీవితాన్ని మొదలుపెట్టిన కొద్ది రోజులకే వారి జీవితంలోకి మరొక ఆనందం వచ్చింది. అన్నపూర్ణమ్మ గారు ఒక అందమైన కూతురికి జన్మనిచ్చారు. కూతురు నిధి వారి జీవితంలోకి వచ్చిన తర్వాత వారి జీవితం కొంచెం ప్రకాశవంతంగా మారింది. క్రమక్రమంగా డబ్బులు ఆదా చేసి ఒక షాప్ని కొన్నారు. అందులో రామచంద్రయ్య గారు పుస్తకాలు అమ్మేవారు. రామచంద్రయ్య గారికి కథలు, నవలలు చదవడం అంటే చాలా ఇష్టం. ఆయన చాలా చాలా మంచి మంచి పుస్తకాలు, నవలలు, కథల పుస్తకాలు తెప్పించి తన స్టేషనరీలో అమ్ముతూ ఉండేవారు. టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, ప్రతి బుక్కు ఆయన దగ్గర అవైలబుల్గా ఉండేది. మెల్లమెల్లగా ఆయన వ్యాపారం చాలా బాగా నడవడం ప్రారంభించింది. రామచంద్రయ్య గారు శేఖర్ని ఇంకా నిధిని మంచి స్కూల్లో ఇంకా మంచి కాలేజీల్లో చదివించారు. నిధికి మంచి కుటుంబం నుంచి ఒక సంబంధం వచ్చింది. నిధికి పెళ్లి జరిపించారు. ఆ తర్వాత నిధికి ఒక కొడుకు ఇంకా ఒక కూతురు కూడా పుట్టారు. కాలక్రమంలో రామచంద్రయ్య గారు తన షాప్ని ఇంకా పెద్ద చేయాలనుకున్నారు. శేఖర్ కూడా చదువు పూర్తి చేసుకుని తండ్రి పుస్తకాల షాప్లోనే పనిచేయడం మొదలుపెట్టాడు. తర్వాత ఒక మంచి కుటుంబం నుంచి శేఖర్కి కూడా ఒక సంబంధం వచ్చింది. వెంటనే రామచంద్రయ్య గారు, అన్నపూర్ణమ్మ గారు నిర్మలాతో శేఖర్ పెళ్లి జరిపించారు.
నిర్మల కోడలిగా ఇంట్లోకి ప్రవేశించిన కొద్ది రోజుల్లోనే శేఖర్ ప్రవర్తనలో మార్పు రావడం ప్రారంభమైంది. నిర్మల కొద్ది రోజుల తరువాత ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. ఒక సంవత్సరం తర్వాత కొడుకు కూడా పుట్టాడు. మెల్లమెల్లగా రోజులు గడుస్తూ ఉండగా రామచంద్రయ్య గారు, అన్నపూర్ణమ్మ గారు వయసు పైబడటంతో వృద్ధాప్యంలో అడుగుపెట్టారు. వృద్ధాప్యం ముంచుకొస్తున్న కొద్దీ శేఖర్ ఇంకా నిర్మలాల అణిచివేతలు పెరుగుతూ వచ్చాయి. రామచంద్రయ్య గారిని, అన్నపూర్ణమ్మ గారిని అనారోగ్యాలు కూడా చుట్టుముట్టాయి. మెల్లమెల్లగా కొడుకు కోడలు ఇంటిని, షాప్ని తమ ఆధీనంలోకి తీసేసుకుని అత్తామామల్ని ఇంట్లో బానిసలుగా మార్చేశారు. అన్నపూర్ణమ్మ గారు నిర్మల ఇంటికొచ్చిన కొత్తలో కొత్త కోడలికి తనకిష్టమైన ఆహారాలన్నీ తెలుసుకుని మరీ మంచి మంచి వంటకాలు తయారు చేసి ఆమెకు తినిపించేవారు. కానీ ఇప్పుడు ప్రతీదీ కొడుకు కోడలు చేతుల్లోనే ఉంది కాబట్టి కొడుకు కోడలు ఇప్పుడు వాళ్ళకి భోజనం పెట్టడానికి కూడా అల్లాడిపోతున్నారు. రామచంద్రయ్య గారు ఇంకా అన్నపూర్ణమ్మ గారుల మనవడు మనవరాలు చదువుకోవడానికి అమెరికా వెళ్ళారు. ఆ ముందు వరకు వాళ్ళ పరిస్థితి కాస్త అటు ఇటుగా ఉన్నా వాళ్ళు అమెరికా వెళ్ళినప్పటి నుంచి రామచంద్రయ్య గారి కోసం, అన్నపూర్ణమ్మ గారి కోసం ఒకప్పుడు నీళ్లపప్పు, మిగిలిపోయిన అన్నం మాత్రమే భోజనంగా మారాయి. కొడుకు కోడలు చాలా వంటకాలు చేసుకునేవారు. అప్పుడప్పుడు రెస్టారెంట్లో ఫుడ్ తినేవారు. అప్పుడప్పుడు ఫుడ్ ఇంటికి కూడా ఆర్డర్ చేసుకుని తినేవారు. కానీ అన్నపూర్ణమ్మ గారికి, రామచంద్రయ్య గారికి మాత్రం ఆ మిగిలిపోయిన పప్పు, మిగిలిపోయిన అన్నం మాత్రమే ప్రతిరోజు భోజనంగా మారేది. ఒకరోజు శేఖర్ ఇంకా నిర్మల హోటల్లో డిన్నర్ చేయడానికి వెళ్ళినప్పుడు అన్నపూర్ణమ్మ గారు స్వయంగా వంటగదిలోకి వెళ్ళి గుత్తొంకాయ కూర ఇంకా అన్నము రెడీ చేశారు. అదే సమయంలో నిర్మల తన పుట్టింటి నుంచి తెచ్చుకున్న గాజు కూజ అన్నపూర్ణమ్మ గారి చేతిలో నుంచి జారిపడి విరిగిపోయింది. నిర్మల ఇంటికొచ్చి చూడగానే అత్తగారిపై విరుచుకుపడింది. ఆ రోజు మొదలు తను ఇంటి నుంచి ఎప్పుడు బయటికెళ్ళినా ఆమె వంటగది తాళాలేసుకుని వెళ్ళడం మొదలుపెట్టింది. చాలా రోజుల తర్వాత అమెరికా నుంచి పిల్లలు ఇంటికి వస్తూ ఉండటంతో వంటకాల వాసన ఇల్లంతా వ్యాపిస్తుంది. రామచంద్రయ్య గారు గత జ్ఞాపకాల్లో ఉండగానే, నాన్న రోడ్డు ఊడ్చడానికి ఎంతసేపు, సాయంత్రం వరకు ఆ పనిలోనే ఉంటావా ఏంటి అంటూ అరిచిన శేఖర్ గొంతుకి రామచంద్రయ్య గారు గత జ్ఞాపకాల నుంచి బయటకొచ్చారు. నాన్న నువ్వు ఇక లోపలికి రా, ఇంకా చాలా పనులున్నాయి అని చెప్పగానే రామచంద్రయ్య గారు గత జ్ఞాపకాల నుంచి బయటకొచ్చి చుట్టూ చూసినప్పుడు ఆయన తన గతం గురించి ఆలోచించుకుంటూ రోడ్డును అసలు శుభ్రమే చేయలేదు. రోడ్డు మీదంతా మట్టితో నిండిపోయే ఉంది. వెంటనే శేఖర్ అక్కడికొచ్చి రోడ్డుపై ఉన్న మట్టిని చూసి షాక్ అయ్యాడు. రామచంద్రయ్య గారిని తిట్టడం మొదలుపెట్టాడు. వెంటనే రామచంద్రయ్య గారు చాలా భయపడిపోతూ గబగబా ఆ రోడ్డంతా ఊడవడం మొదలుపెట్టారు. ఆయన కళ్ళ నుంచి కొడుకు మాటలకి కన్నీళ్లు రావడం మొదలయ్యాయి. ఐదు నిమిషాల్లో ఆ పనంతా పూర్తి చేసేసి లోపలికి రా అని చెప్పి శేఖర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామచంద్రయ్య గారు చెమటతో తన బట్టలు కూడా తడిసిపోయేంత హడావిడిగా రోడ్డంతా శుభ్రం చేసేశారు. ఆ తర్వాత శేఖర్ తన తండ్రితో త్వరగా వెళ్ళి స్వీట్ షాప్ నుంచి స్వీట్లు తీసుకురమ్మని చెప్పాడు. రామచంద్రయ్య గారు తన బట్టలు తడిగా ఉన్నాయని మార్చుకుని వెళ్తానని శేఖర్ని అడిగినప్పుడు శేఖర్, అవి దారిలో ఆరిపోతాయి కాబట్టి నువ్వు త్వరగా వెళ్ళు నాన్న అని చెప్పాడు. రామచంద్రయ్య గారు ఆ తడి బట్టలతోనే స్వీట్లు కొనడానికి వెళ్లారు. మరోవైపు నిర్మల తన అత్తగారితో వంట పనులన్నీ పూర్తి చేయిస్తుంది. అన్నపూర్ణమ్మ గారే స్వయంగా ఈరోజు వంటకాలన్నీ తయారు చేశారు. వెజిటేబుల్ బిర్యానీ, గుత్తొంకాయ కూర, సాంబారు, పప్పు, బంగాళదుంపల ఫ్రై, పెరుగు పచ్చడి, ఇంకా రోటి పచ్చడి కూడా రెడీ చేశారు. అన్నింటికంటే ముఖ్యంగా మనవడికి మనవరాలికి ఎంతో ఇష్టమైన గారెలు, పూర్ణాలు, పాయసం, పులిహోర కూడా చేశారు. ఇవన్నీ చేయడం వల్ల అన్నపూర్ణమ్మ గారు చాలా అలసిపోయారు. కానీ చాలా సంవత్సరాల తరువాత ఇంటికొస్తున్న మనవడు మనవరాలు తమకు ఇష్టమైన భోజనాన్ని చాలా ఇష్టంగా తింటారన్న ఆలోచన రాగానే అన్నపూర్ణమ్మ గారి మొహంలో చిరునవ్వు వెల్లివిరిసింది. ఎందుకంటే అన్నపూర్ణమ్మ గారికి రామచంద్రయ్య గారికి మనవడు మనవరాలు అంటే ప్రాణం. మనవడు మనవరాలికి కూడా నాన్నమ్మ తాతయ్యలంటే చాలా ఇష్టం. చాలా ఏళ్ల తర్వాత మనవణ్ణి మనవరాల్ని కలవబోతున్నందుకు వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. రామచంద్రయ్య గారు స్వీట్ షాప్కి నడుచుకుంటూ వెళ్ళి చాలా అలసిపోయి స్వీట్లు తీసుకొచ్చారు. ఆ స్వీట్ బాక్స్ ఓపెన్ చేసి చూడగానే శేఖర్కి చాలా కోపం వచ్చింది. నాన్న, నేను మీతో ఏం చెప్పాను, మీరేం తెచ్చారు? నేను మోతీచూర్ లడ్డు తీసుకురావాలని చెప్పాను, కానీ మీరు పాలకోవా తీసుకొచ్చారు. ఒక్క పని కూడా సరిగ్గా చేయడం తెలియదా? నేను చెప్పిన స్వీట్స్ కాకుండా మీకిష్టమైన స్వీట్లు కొనుక్కొచ్చారా అనగానే రామచంద్రయ్య గారు మౌనంగా నిలబడ్డారు. ఇప్పుడు నా మొహం చూస్తూ నిలబడితే ఏంటి ప్రయోజనం? లేచి త్వరగా వెళ్ళి వాటిని మార్చుకురా అని చెప్పాడు శేఖర్. వెంటనే రామచంద్రయ్య గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇక ఆయన కాళ్లల్లో బలం లేదు. కానీ శేఖర్ కోపంగా చెప్పటంతో రామచంద్రయ్య గారు మెల్లగా వెళ్ళి మోతీచూర్ లడ్డూలు తీసుకొచ్చారు. భార్యాభర్తలిద్దరూ భోజనం గురించి ఆలోచిస్తూ ఈరోజు మనవడు మనవరాలతో కలిసి ఆ వంటకాలన్నీ తిని ఆనందిస్తాం అనుకుంటూ సంతోషించారు. కడుపులో ఆకలి కేకలు పెడుతున్నా పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గంటల తరబడి ఎదురు చూసి చూసిన తర్వాత వారి నిరీక్షణ ముగిసి పిల్లలు రాగానే రామచంద్రయ్య గారు ఇంకా అన్నపూర్ణమ్మ గారి ముఖాలు వెలిగిపోయాయి. కానీ నిర్మల ఇంకా శేఖర్ షాక్ అయ్యారు. ఎందుకంటే వారి కొడుకు కూతురు సత్య సంతోష్తో పాటు చదువుకోవడానికి అమెరికా వెళ్ళిన నిధి ఇద్దరు పిల్లలు నిత్య ఆనంద్ కూడా అక్కడికొచ్చారు. అందరినీ చూసి వాళ్ళందరూ షాక్ అయ్యారు. శేఖర్ తన అక్క పిల్లలతో, మీరు కూడా ఇక్కడికే వచ్చారేంట్రా, మీరు మీ ఇంటికి వెళ్ళి ఉండాల్సింది కదా అన్నాడు.
శేఖర్ ఇంకా నిర్మలాల మాటలకి వెంటనే సత్య, ఇప్పుడు వాళ్ళు కూడా మాతో పాటు ఇక్కడికి వస్తే మీకొచ్చిన నష్టం ఏంటి? రేపు మేమందరం కలిసి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళతాం అని చెప్పి ఇద్దరు మనవళ్ళు మనవరాళ్ళు నాయనమ్మ తాతయ్యల్ని కౌగులించుకున్నారు. నిత్య ఆనందులకు కూడా అమ్మమ్మ తాతయ్య అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ అమ్మమ్మ తాతయ్యల్ని కలిసినందుకు చాలా సంతోషించారు. వాళ్ళని చూడడానికే సత్య సంతోషులతో కలిసి నిత్య ఆనంద్ కూడా ఇక్కడికి వచ్చారు ముందుగా. మనవరాళ్ళు మనవళ్ళు నరుగుల్ని చూసి వాళ్ళు కురిపించే ప్రేమతో తడిసి ముద్దైపోతున్నారు అన్నపూర్ణమ్మ గారు, రామచంద్రయ్య గారు. వాళ్ళిద్దరికీ చాలా సంతోషంగా ఉంది. కాసేపటికి నిర్మల చాలా ఆలస్యం అయిపోతుంది, భోజనం చేద్దాం రండి అని పిల్లల్ని పిలిచింది. మనవళ్ళు మనవరాళ్ళు తాతగారిని నానమ్మని కూడా భోజనానికి రమ్మని అడిగారు. రామచంద్రయ్య గారు అన్నపూర్ణమ్మ గారు ఆనందంగా లేచి భోజనం కోసం వస్తూ ఉండగా నిర్మల ఇంకా శేఖర్ వాళ్ళిద్దరూ ఎప్పుడో తినేశారు, ఇప్పుడు దాకా ఉంటారా ఏంటి అనగానే ఆ మాటలకి అన్నపూర్ణమ్మ గారు రామచంద్రయ్య గారు షాక్ అయ్యారు. చాలా ఆకలితో ఉన్న వాళ్ళిద్దరూ ఆ మాటలకు అక్కడే నిలబడిపోయారు. పిల్లల ముందు కొడుకు కోడలు అలా మాట్లాడటంతో ఇంక చేసేదేం లేక తిరిగి తమ గదిలోకి వెళ్ళిపోయారు. ఉదయం నుంచి తీరిక లేకుండా పని చేసి చేసి ఈరోజు మంచి భోజనం దొరుకుతుందేమోనని ఎదురు చూస్తూనే ఉన్నారిద్దరూ. కానీ ఊహించని పరిణామాన్ని వాళ్ళిద్దరూ అస్సలు అనుకోలేదు. వృద్ధాప్యం వాళ్ళిద్దరికీ ఎంత నిస్సహాయంగా మారిందో. అన్నీ ఉన్నా వాళ్ళకి సొంత ఇంట్లో కనీసం భోజనం కూడా దొరకడం లేదు. రామచంద్రయ్య గారు చాలా సహనం ఉన్న మనిషి. తను చిన్నగా ఉన్నప్పుడు తన అన్నయ్యల ముందు నిస్సహాయంగా ఉన్నాడు. ఇప్పుడు వృద్ధాప్యంలో కొడుకు కోడల ముందు నిస్సహాయంగా ఉన్నాడు. కాసేపటి తర్వాత నిర్మల అత్తామామల గదికి భోజనం తీసుకుని వచ్చింది. పోనీలే, మనకి ఈ పూట భోజనం అన్నా పెడుతుంది కోడలు అని కాస్త సంతోషించారిద్దరు. కానీ వారి ప్లేట్లు చూసుకోగానే దాంట్లో మళ్ళీ అదే విధంగా నీళ్లపప్పు అన్నం ఉన్నాయి. కానీ ఈరోజు పప్పు అన్నంతో పాటు కాస్త బంగాళదుంపల ఫ్రై కూడా ఉంది. నిర్మల వాళ్ళ ముందు ప్లేట్లు విసిరేసినట్టే పెట్టి వెళ్ళిపోయింది. ఇద్దరికీ గుండె పగిలిపోయింది. కానీ వాళ్ళిద్దరూ ఏం చేయగలరు? వాళ్ళిద్దరూ చాలా నిస్సహాయంగా ఉన్నారు. హాల్లో అందరూ ఆనందంగా భోజనం చేస్తున్నారు. తమ గది బయట నుంచి తన తల్లి నాయనమ్మ తాతయ్యలకు భోజనం పెట్టడం చూసిన సత్య, అమ్మా నాన్నలు ఇంతకు ముందే నాయనమ్మ తాతయ్య భోజనం చేసేశారని చెప్పారు. ఇప్పుడు అమ్మ వాళ్ళ గదిలోకి భోజనం ఎందుకు తీసుకెళ్ళింది? ఇంకా నాయనమ్మ తాతయ్యల ప్లేట్లో ఆ నీళ్ల పప్పే ఎందుకుంది అని ఆలోచించడం మొదలుపెట్టింది. వెంటనే సత్య, ఆనంద్, నిత్య సంతోష్ల దగ్గరకు వెళ్ళి, ఇంట్లో ఏదో జరుగుతుంది, నాయనమ్మ తాతయ్యలని మనతో భోజనం చేయడానికి అమ్మా నాన్నలు ఎందుకో ఒప్పుకోవడం లేదు, వాళ్ళ ప్లేట్లో మిగిలిపోయిన అన్నం పప్పు మాత్రమే ఎందుకుంటున్నాయి అని నలుగురు ఆలోచించడం మొదలుపెట్టారు. నలుగురు నిధి వాళ్ళింటికి తర్వాత రోజు వెళ్ళాలనుకున్న ప్లాన్ని క్యాన్సిల్ చేసేసుకున్నారు. నాలుగు రోజుల తర్వాత వస్తానని చెప్పి నిధికి ఫోన్ చేసి చెప్పారు. సత్య తన అమ్మా నాన్నలు నాయనమ్మ తాతయ్యల్ని బాధ పెడుతున్నారా అని అనుమానించడం మొదలుపెట్టింది. నలుగురు మాట్లాడుకున్న తరువాత నలుగురు కలిసి ఒక ప్లాన్ చేశారు. నలుగురు పిల్లలు చాలా తెలివైన వారు, ఇంకా చాలా మంచివారు. ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని వాళ్ళు నలుగురు చాలా ప్రయత్నించారు. తర్వాత రోజు నిత్య ఒక ప్లాన్ వేసుకొని నిర్మల దగ్గరికి వెళ్ళింది. అత్తయ్య, ఏం చేస్తున్నావు? నీది చాలా బోరింగ్ లైఫ్ అయిపోయింది. అమ్మమ్మ తాతయ్యని ఈ వయసులో నువ్వే చూసుకోవాల్సి వస్తుంది. వాళ్ళిద్దరినీ ఎలా సహిస్తున్నావు నువ్వు? ఆ ముసలాళ్ళిద్దరూ నిన్నంత బాధపడుతున్నారో కదా. ఎంతైనా ఆ వయసులో ఉన్న ముసలాళ్ళను చూసుకోవడం చాలా కష్టం. నీ మీద ఎంత భారం పడిందో పాపం అంటూ మాట్లాడింది. నిత్య అలా అంత ప్రేమగా మాట్లాడేసరికి వెంటనే నిర్మల, బాగా చెప్పావమ్మా నిత్య, నువ్వు నా మనసుని చాలా చక్కగా అర్థం చేసుకున్నావు అంటూ విషయమంతా బయట పెట్టేసింది. నిత్య తన అత్తతో చాలా ప్రేమగా మాట్లాడి కథంతా బయట పెట్టేలా చేసింది. నిర్మల మాటలతోనే విషయం అంతా తెలుసుకున్న వాళ్ళకి నాయనమ్మ తాతయ్య అలాంటి పరిస్థితిలో ఉన్నందుకు చాలా బాధ కలిగింది. నాయనమ్మ తాతయ్యలు కొడుకు కోడలు కారణంగా ఎన్ని బాధలు పడుతున్నారో, వాళ్ళని ఎలాగైనా ఈ బాధల నుంచి విముక్తులను చేయాలని, కొడుకు కోడలికి గుణపాఠం చెప్పాలని నలుగురు అనుకున్నారు. నలుగురు పిల్లలకి చిన్నప్పటి నుంచి రామచంద్రయ్య గారు, అన్నపూర్ణమ్మ గారంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళు ఈ వయసులో అన్ని కష్టాలు పడుతున్నారని తెలుసుకుని నలుగురు చాలా బాధపడ్డారు. వాళ్ళ కోసం ఎన్నో త్యాగాలు చేసిన తల్లిదండ్రులకి ఈ వయసులో వాళ్ళు ఎంత ద్రోహం చేస్తున్నారు. అదే తల్లిదండ్రులు పిల్లల గురించి అసలు అలా ఆలోచించగలరా? తిని తినక కష్టపడి పిల్లల్ని పెంచి ప్రయోజకుల్ని చేసిన తల్లిదండ్రులకి వృద్ధాప్యంలో కాస్త కడుపు నిండా భోజనం కూడా తినే అదృష్టం కూడా దొరకదా అనుకున్నారు మనవలు. ఈ మాటలన్నీ విన్న తరువాత సత్య, సంతోష్లు తమ తల్లిదండ్రుల్ని అసహించుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళకి నానమ్మ తాతయ్యల విషయంలో అమ్మా నాన్నలు అలా ప్రవర్తించడంలో చాలా కోపం వస్తుంది. ఈ వయసులో కూడా వీళ్ళు ఇష్టమైనవి తినడానికి రెస్టారెంట్లకు వెళుతూ వంటగదికి తాళాలేసుకుని నాయనమ్మ తాతయ్యలకి తిండి పెట్టకుండా వెళుతున్నారు. వృద్ధాప్యంలో ఇద్దరూ ఎంత బాధపడుతున్నారో. ఇప్పుడే అమ్మా నాన్న వాళ్ళ గదిలోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి అని అనుకున్నారు సత్య, సంతోష్లు. కానీ నిత్య, ఆనంద్ వాళ్ళిద్దరినీ ఆపి, మనం ఇప్పుడు గొడవ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగమూ ఉండదు. పాము చావకుండా కర్ర విరక్కుండా మనం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి నలుగురు కలిసి ఒక ప్లాన్ చేసుకొని తర్వాత నిద్రపోయారు.
మరుసటి రోజు ఉదయం నలుగురు పిల్లలు తమ మిషన్ని ప్రారంభించారు. నిర్మల ఎప్పుడు భోజనం వండినా, బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసినా నిర్మల ఇంకా శేఖర్ల ప్లేట్లల్లో చిటికెడు ఇసుక చల్లడం నిత్య పని. ఏదో ఒకటి చేసి నిత్య తన ప్లాన్లో ప్రతిసారి విజయం సాధించేది. హోటల్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ భోజనంలో ఇసుక రావటంతో శేఖర్ ఇంకా నిర్మల హోటల్లో వా హోటల్ వాళ్లతో గొడవ పడ్డారు. మిగతా వాళ్ళ ప్లేట్లలో చూస్తే అంతా మామూలుగానే ఉంది. శేఖర్ ఇంకా నిర్మలల ప్లేట్లో మాత్రం ఇసుక తగులుతుంది. శేఖర్కి నిర్మలాకి అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. తమ ఆహారంలోకి ఇసుక ఎలా వస్తుందో కూడా అర్థం కావడం లేదు. ఏది తినాలన్నా ఇసుకే తగులుతుంది. చాలా రోజులు తిండి లేక ఆకలితో అలమటించిపోతున్నారు శేఖర్, నిర్మల. ఒకరోజు రాత్రి శేఖర్ ఇంకా నిర్మల ఇదంతా ఎందుకు జరుగుతుంది అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అందరూ హాయిగా భోజనం చేస్తున్నారు. ఎవరిష్టమైంది వాళ్ళు ఇష్టంగా తింటున్నారు. మనం మాత్రం చాలా రోజుల నుంచి ఆకలితో అలమటించిపోతున్నాం. మనం ఆహారం తిన్నప్పుడల్లా అందులో ఇసుకొస్తుంది అని మాట్లాడుకుంటున్నారు. ఇద్దరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత రెండు నిమిషాల తర్వాత ఇద్దరి మనసుల్లోనూ ఒకే విషయం మెదిలింది. మనం చేసిన పనులకి మనకి ఫలితం దక్కడం లేదు కదా అనుకున్నారు ఇద్దరు. శేఖర్ మాట్లాడుతూ, మన క్రియలకి దేవుడు మనపై కోపంగా ఉన్నాడని నాకు కూడా అనిపిస్తుంది. అందుకే మనం ఏం తినాలనుకున్నా ఆ ఆశ నెరవేరడం లేదు అనగానే వెంటనే నిర్మల, నువ్వు చెప్పింది నిజమే శేఖర్, నేను కూడా ఇదే విషయం ఆలోచిస్తున్నాను. మిగిలిన వాళ్ళందరూ ఆనందంగా తింటున్నారు. మనం మాత్రం ఏది తినాలని అనుకున్నా అది తినలేకపోతున్నాం. నిజంగా మనం చేసిన పాపాల ఫలితమే కావచ్చు ఇదంతా. మనం మన తల్లిదండ్రులతో చాలా దారుణంగా ప్రవర్తించాం. మనం ఇష్టమైన వంటకాలన్నీ చేసుకుని తిని ఏది కావాలంటే అది రెస్టారెంట్లకు వెళ్ళి తింటాం. ఏం కావాలన్నా ఆర్డర్ చేసుకుని మరీ తింటాం. కానీ అత్తయ్య మామయ్యలకు మాత్రం మిగిలిపోయిన అన్నం, నీళ్ల పప్పు మాత్రమే ఇచ్చేదాన్ని నేను అనగానే శేఖర్ కూడా, నేను కూడా చాలా పాపం చేశాను నిర్మల. మా నాన్నని చిన్న పిల్లాళ్లా భావించి ఆయన్ని భయపెట్టి తిట్టి బెదిరించి అన్ని పనులు చేయించుకునేవాణ్ణి. ఈ వయసులో నేను ఆయనకు సేవ చేయడానికి బదులుగా ఆయన ద్వారా పనులన్నీ చేయించుకుంటున్నాను. మన కన్నీళ్లతో వాళ్ళ కాళ్ళు కడిగినా కూడా మనం వాళ్ళ రుణం తీర్చుకోలేము. చిన్నప్పటి నుంచి నన్ను కష్టపడి పెంచి ప్రయోజకుణ్ణి చేసిన మా నాన్నకి నేను చేయాల్సిన పని ఇది కాదు. కానీ నేనంత ఘోరంగా ప్రవర్తించాను ఆయనతో. మనం చేసిన పాపాలకి మనకి తగిన శాస్తి జరుగుతుంది. ఈ వయసులో వాళ్ళని ఇంతలా బాధిస్తున్నాము అనగానే నిర్మల కూడా, నేనే చాలా చెడ్డ కోడల్ని, ఇది నాకు జరగాల్సిందే అంటూ ఇద్దరూ మాట్లాడుకుని ఏడవడం మొదలుపెట్టారు. నిర్మలాకి శేఖర్కి తాము చేసిన పనులకి దేవుడు తమకు శిక్ష విధిస్తున్నాడు అని అర్థమైంది. నిర్మల శేఖర్ కళ్ళల్లో పశ్చాత్తాపం నిండిపోయింది. ఇద్దరి కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. ఉదయం ఎప్పుడెప్పుడవుతుందా అని ఎదురు చూడడం మొదలుపెట్టారు.
ఉదయం కాగానే నిర్మల కిచెన్లోకి వెళ్ళి త్వరగా మంచి మంచి వంటలు సిద్ధం చేసింది. అన్ని వంటలు తన అత్తామామల కోసం వాళ్ళ గదిలోకి తీసుకెళ్ళింది. రామచంద్రయ్య గారు, అన్నపూర్ణమ్మ గారు ఈ విషయం చూసి షాక్ అయిపోయారు. ఇదేంటి, మా కోడలు ఇన్ని రకాల వంటలు చేసి తీసుకొచ్చింది మా గదిలోకి అని వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. మేం చూస్తుంది కలా నిజమా అని వాళ్ళకి అస్సలు అర్థం కాలేదు. వాళ్ళిద్దరూ శేఖర్ని ఇంకా నిర్మలాని మార్చి మార్చి చూస్తున్నారు. వెంటనే శేఖర్ ఇంకా నిర్మల, మమ్మల్ని ఎందుకు అలా చూస్తున్నారు? అమ్మా నాన్న నోర్లు తెరవండి అంటూ ఇద్దరూ స్వయంగా అత్తామామలకు భోజనం తినిపించారు. రామచంద్రయ్య గారు ఇంకా అన్నపూర్ణమ్మ గారి కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. ఇద్దరికీ భోజనం తినిపించిన తర్వాత శేఖర్ ఇంకా నిర్మల తల్లిదండ్రులిద్దరికీ క్షమాపణలు చెప్పారు. వాళ్ళిద్దరూ కొడుకుని కోడల్ని క్షమించి కొడుకుని కోడల్ని కౌగిలించుకున్నారు. జరుగుతున్న విషయమంతా సత్య, సంతోష్, నిత్య, ఆనంద్ గది బయట నుంచి చూస్తూ ఉన్నారు. ఇది చూసి అందరూ ఒకరినొకరు కౌగిలించుకొని దేవునికి కృతజ్ఞతలు తెలిపారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? తల్లిదండ్రులకి కనువిప్పు కలిగించడం కోసం ఆ పిల్లలు ఎంచుకున్న దారి మీకు నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సుజాతకి శేఖర్కి తగిన శాస్తి జరిగిందని మీరు భావిస్తున్నారా? ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.